శ్రీమన్మహాభారతము అరవై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నలభై మూడు నుంచి యాభై ఐదు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, పరీక్షిత్తు ఇక తనకు శాప విముక్తయ్యింది అని అనుకున్నాడు. ఎందుకంటే ఆ చిన్న క్రిమి కాటుతోని తనకేమీ కాదు అని అనుకున్నాడు. ఆ క్రిమిని తన మెడ మీద పెట్టుకొని గట్టిగా నవ్వాడు. అట్లా పరీక్షిత్తు నవ్వుతూ ఉండగానే తక్షకుడు రాజును చుట్టుకొని కాటు వేశాడు. ఆ మేడ మొత్తం తక్షకుని విషాగ్నితో దగ్ధమైపోయింది. రాజు కుప్ప కూలిపోయాడు, దగ్ధమైపోయాడు. ఆ తర్వాత ఇక పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు రాజయ్యాడు. జనమేజయుని భార్య పేరు వపుష్టమ. అయితే తన తండ్రి మరణానికి కారకుడైనటువంటి తక్షకుని మీద ప్రతీకారము తీర్చుకోవడానికి ఋత్విక్కులను పిలిపించి జనమేజయ మహారాజు వారితోని, ఓ పండితులారా, తక్షకుడిని అతని బంధువులనందరినీ కూడా అగ్నిలో దహించి వేయగలిగినటువంటి ఏదైనా ఒక గొప్ప యజ్ఞము ఉంటే చెప్పండి అని అడిగాడు. అడగగానే వారంతా, మహారాజా, సర్వసత్రమితి ఖ్యాతం పురాణే పరిపఠ్యతే, సర్పయాగము అనేటటువంటి ఒక మహాయజ్ఞం ఉంది అని అన్నారు. వెంటనే యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లు మొదలయ్యాయి. యజ్ఞం ప్రారంభంలోనే ఒక వాస్తుశాస్త్ర పండితుడు వచ్చి ఈ యజ్ఞానికి పెద్ద విఘ్నము కలుగుతుంది అని చెప్పాడు. ఆ విషయం వినగానే రాజుగారి కోపం వచ్చి తన మంత్రులందరితోని, నా అనుమతి లేకుండా అపరిచితులను ఎవరినీ ఈ యజ్ఞశాలలోనికి రానివ్వకండి అని ఆజ్ఞాపించాడు. యజ్ఞం ప్రారంభమయ్యింది. యాగాగ్నిలోనికి సర్పాలను ఆహ్వానిస్తూ ఉన్నారు. సర్పాలు కేకలు పెట్టుకుంటూ దగ్ధమైపోతున్నాయి. లక్షల కోట్ల సర్పాలు ఆ అగ్నిలో పడి భస్మమవుతూ ఉన్నాయి. ఆ రకంగా జనమేజయుడు సర్పయాగం చేస్తూ ఉంటే తక్షకుడు భయపడి వెంటనే దేవేంద్రుడిని ఆశ్రయించాడు. అప్పుడు దేవేంద్రుడు, ఓ తక్షక, భయపడకు, నీకోసం నేను ఇదివరకే బ్రహ్మదేవుడిని ప్రసన్నము చేసుకున్నాను.
అని అనగానే ఇక తక్షకుడు ఇంద్రుడి భవనంలోనే ఉండిపోయాడు. వాసుకి కూడా చాలా బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు వాసుకి ఈ సర్పయాగం గురించి తెలుసుకొని బాధపడుతూ చెల్లెలు జరత్కారువుతోని, ఓ సోదరి, మా కష్టాలను తొలగించమని నీ కుమారుడు ఆస్తికునితో చెప్పు అని అడిగాడు. వెంటనే జరత్కారు ఆస్తికుడిని పిలిచి విషయమంతా చెప్పింది. ఆస్తికుడు, మీరు భయపడకండి, నేను మీ భయాన్ని పోగొడతాను అని ఆస్తికుడు జనమేజయ మహారాజు చేసే సర్పయాగము చేసేటటువంటి యజ్ఞశాలకు వెళ్ళాడు. అతడు యజ్ఞమంటపంలోనికి ప్రవేశిస్తూ ఉంటే ద్వారపాలకులు అతన్ని అడ్డగించారు. అయితే ఆస్తికుడు అక్కడే ఉండి ఆ యజ్ఞాన్ని, జనమేజయ మహారాజును, యజ్ఞం చేసేటటువంటి ఋత్విక్కులను, అగ్నిదేవుడిని అందరినీ స్తుతించటం ప్రారంభం చేశాడు ఆస్తికుడు. అట్లా స్తుతించేసరికి అందరూ ప్రసన్నులయ్యారు. అప్పుడు జనమేజయ మహారాజు సంతోషంగా, ఓ ఆస్తిక, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడే మరొక్క ఋత్విక్కుడు ఈ మహారాజుతోని అంటూ ఉన్నాడు, ఓ జనమేజయ మహారాజా, ఇప్పటి వరకు మనము ఎన్నో మంత్రాలతోని యజ్ఞం చేస్తూ తక్షకుడిని పిలుస్తూనే ఉన్నాం. ఎంత ఆవాహన చేసినా కూడా తక్షకుడు ఇంతవరకు రానేలేదు అని ఒక ఋత్విక్కుడు అనగానే జనమేజయ మహారాజు ఆ ఋత్విక్కులందరితోనంటూ ఉన్నాడు, మీ శక్తినంతా ఉపయోగించండి, తక్షకుడిని రప్పించండి, అతడే నాకు అసలైనటువంటి శత్రువు అని జనమేజయ మహారాజు ఋత్విక్కులతోని అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి సపరివార సమేతుడైన శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ మనని మనము సమర్పించుకుంటున్నాము అనేటటువంటి భావనాపూర్వకముగా శ్రీమన్నారాయణుడికి సాష్టాంగ నమస్కారము చేస్తూ శ్రీమన్నారాయణుని నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని ఒయ్యి భగవంతుడా తప్పకుండా చేస్తామంటూ మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.